రాజధానిగా అమరావతిని ఒకసారి గెజిట్లో నోటిఫై చేశాక ఎవరూ మార్చే అవకాశం లేదని ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. అమరావతి పునర్నిర్మాణ సభ మహాసముద్రాన్ని తలపించిందన్న ఆయన ప్రధాని రాకతో రాష్ట్రానికి బలం చేకూర్చిందని వ్యాఖ్యానించారు. విశాఖలో దోచుకోవడం కోసమే జగన్ మూడు రాజధానుల ప్రకటనతో అమరావతిని విధ్వంసం చేశారని మండిపడ్డారు. ప్రజలంతా కూటమికి విజయం కట్టుబెట్టడంతో ఇప్పుడు అమరావతి ఊపిరి పోసుకుందన్నారు.
రాజధానికి అప్పటికే తొమ్మిది వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని చేయటం జరిగింది. ప్రభుత్వాన్ని నమ్మి ఎంతోమంది పెట్టుబడులు పెట్టినటువంటి జరిగింది. ఎంతోమంది స్టేక్ హోల్డర్స్ క్రియేట్ అయిపోయినారు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రాజధానికి. అది రాజధాని ఏదో జగన్మోహన్ రెడ్డి ఇచ్చి నేను సంకలో పెట్టుకొని తీసుకుని వెళ్తానంటే అదేం చాప కాదు చుట్టుకొని వెళ్తానికి. స్టేక్ హోల్డర్స్ అభిప్రాయాలు లేకుండా రాజధాని మారుస్తాము అని చెప్పేసి తన సొంత నిర్ణయం, తన స్వలాభం కోసం తీసుకున్న నిర్ణయం అది చెల్లదు అని చెప్పేసి నేను గట్టిగా ఆ రోజున కూడా చెప్పాను. అదే జరిగింది. పూచిక పుల్ల కూడా తీసుకెళ్ళకపోయాడు అప్పటికి. బడ్జెట్లో నోటిఫై నోటిఫై అయ్యి మళ్ళీ ప్రధాని గారు స్వయంగా అప్పుడు శంకుస్థాపన చేశారు, పనులు పునఃప్రారంభం చేశారు. ఇక దాని గురించి ఎవరు ఆలోచించాల్సినంత అవసరం లేదు.